మనం చేసే పనిని సిగ్గుపడకుండా గర్వంగా చేయాలి.
I'm against Bigg Boss
Acting ఒక ప్రొఫెషనల్లో యాక్టింగ్ అన్నప్పుడు అన్ని క్యారెక్టర్ చేస్తారు.
because Bigg Boss is against our Indian culture. ఏముంది అసలు ఆ బిగ్ బాస్లో? కొట్లాట్లు, రొమాన్స్లు, లవ్లు తప్పితే అక్కడ నేర్చుకోవాల్సింది ఏముంది? లేదండి, ఎవరికి ఏ పని చెప్పాలో వాళ్ళకి ఆ పని చెప్పాలి. ఆమె ఫిఫ్టీ ప్లస్ ఉండొచ్చు ఏజ్, ఆమెని బాత్రూమ్ కడగమంటే నాకు నచ్చలేదు పర్సనల్గా, అది మీకు నచ్చి ఉండొచ్చు. కానీ నైన్ మెంబర్స్ సెలబ్రిటీస్ అంట, సిక్స్ మెంబర్స్ కామన్ మ్యాన్స్ అంట. వాళ్ళు కామన్ మ్యాన్స్ ఎట్లయ్యారు? ఏంటి బిగ్ బాస్కి వెళ్ళి నువ్వు చెప్పులు కడిగొచ్చావా, బిగ్ బాస్కి వెళ్ళి నువ్వు బాత్రూమ్లు కడిగొచ్చావా అంటారు. వాళ్ళు మన టాలెంట్ బయటికి తీయండి అంటున్నా నేను, అదే నేను చెప్పేది.
బిగ్ బాస్కి వెళ్ళాక అన్నీ వదిలేయాల్సిందే, అంతే కదా.
బాత్రూమ్లు కడగాలి, చెప్పులు కడగాలి. బిగ్ బాస్కి వెళ్ళి బాత్రూమ్ కడిగావా అని అంటే ఆయన ఎంత చులకనైపోతాడు పబ్లిక్లో రేపు పొద్దున్న బయటకు వచ్చినాక. ఫైవ్ వంటలు ఇవన్నీ ఉంటాయి.
మీ దాంట్లో కూడా నెగిటివిటీ ఉంది కదా, మీరు చెప్పినట్టు రొమాన్స్ గిమాన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా.
ఇది ఒక రియాలిటీ షో అంటే దీని ద్వారా ఒక నాలుగు మనం నేర్చుకోవాలి. కానీ మొక్కలు జవానికి ఆ కంటెంట్ ఇచ్చి ఉండకూడదు. వేరే ఎవరో సింగర్ రానా రాము రాథోడ్ ఆయనకి ఇవ్వాల్సింది.
ఆడు బచ్చగాడు ఆడు.
ఇప్పుడు కొత్తగా విజయనగరం జిల్లా నుండి ఒక అబ్బాయి వెళ్ళాడు, పవన్ కళ్యాణ్ అంట.
అవును.
ఆయనకి నేను చెప్తున్నాను, బాబు జవాన్ అంటే నువ్వు వెళ్ళి అమ్మాయిని లవ్లో పడేసేయి, కళ్ళలో కళ్ళు పెట్టి చూడు, ఏంటి అందుకే తీసుకెళ్ళావా బిగ్ బాస్కి?